ఇందులో భాగంగా మనం ఇప్పుడు ఒక అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్క గురించి తెలుసుకుందాం. ఇది రామబాణం మొక్క. ఎండలకు ముడుచుకొని పోయింది కానీ లేకపోతే ఇది అచ్చం మనకు యారో మార్కు లాగే ఉంటుంది ఈ ఆకు అన్నది. ఈ కాడ ఇదంతా కలిసి ఒక బాణంలాగా మనకు కనపడుతుంది. అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి రామబాణం మొక్క వేర్లతో సహా సేకరించడం జరిగింది. ఈ చెంచుల సహకారంతో నల్లమల అడవిలో వీటిని సేకరించడం జరిగింది. దీంతో పాటు రాజహంస అనేటువంటి అత్యంత శక్తిగల మొక్కను, మయూరిసికి అనేటువంటి ఈ మొక్కను కూడా సేకరించడం జరిగింది. ఇది అరుదుగా దొరికేటువంటి మొక్కలు. ఇవన్నీ కూడా సంజీవని మొక్కలు. ఇవన్నీ కూడా సేకరించి వీటితో పాటు అతీత శక్తులు కలిగి